Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి హెల్తీ అండ్ టేస్టీ పెసరట్టు. పెసరట్టు చాలామంది చాలా రకరకాలుగా చేస్తారేమో, కానీ మాకైతే బాన్సువాడలో రోడ్ సైడ్ ఉన్న హోటల్లో చేసే పెసరట్టు అంటే చాలా చాలా ఇష్టం అండి. అసలు మేము పెసరట్టు అంటే అస్సలు ఇష్టపడి తినకపోయే వాళ్ళము. అక్కడ తిన్నప్పటి నుండి మాకు స్పెషల్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఏంది అంటే అది పెసరట్టు అని చెప్తాము. అంత టేస్టీగా ఉంటుంది అక్కడ. వాళ్ళని అడిగి మరి ఈ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా బాన్సువాడ స్పెషల్ పెసరట్టు ఎలా చేయాలో చూసేద్దాం. పెసరట్టు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పొట్టుతో ఉన్న పెసర్లను తీసుకోవాలి. ఒక కప్పు పెసర్లు తీసుకుంటే పావు కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా రేషన్ బియ్యం ఈ క్వాంటిటీలో వేయడం వలన పెసరట్టు చాలా క్రిస్పీగా వస్తుంది. తర్వాత రెండుసార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సగ్గు బియ్యం వేయాలి. సగ్గు బియ్యం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ అంతా నానబెట్టాలి. చూడండి, మరుసటి రోజు కల్లా పెసర్లు, సగ్గు బియ్యము, బియ్యం పర్ఫెక్ట్గా ఇలా నానుతాయి. అయితే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి నీళ్ళను వంపేసి మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్తో శుభ్రంగా కడిగేసి ఈ పెసర్లలోని వాటర్ను పూర్తిగా వంపేసిన తర్వాతనే వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పెసర్లకు క్వాంటిటీ తగ్గట్టు పది పన్నెండు పచ్చిమిర్చి, రెండు మూడు అల్లం ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా వాటర్ని యాడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పెసరట్టు పిండి మరీ గట్టిగా ఉండద్దు, అలానే మరీ లూజ్గా ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. చూడండి, గరిటెతో కలిపినప్పుడు కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పెసరట్టుపై వేయడానికి ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు రెండు ఉల్లిపాయల తరుగు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఉంటే కొత్తిమీరను కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేసేసాను. తర్వాత వీటన్నిటిని పూర్తిగా కలిసేలా కలిపేసి ఈ బౌల్ను పక్కన పెట్టేయండి. ఇప్పుడు పెసరట్టు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. పెంక చాలా వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఒక వన్ డ్రాప్ ఆయిల్ను స్ప్రెడ్ చేయండి. తర్వాత గుంట గరిటెతో రెండు గరిటెల పిండిని వేసి నిదానంగా ఇలా గరిటెతో స్ప్రెడ్ చేయండి. పెసరట్టు మరీ సన్నగా ఉండద్దు, అలానే మరీ మందంగా కూడా ఉండద్దు. మీడియంగా ఇలా స్ప్రెడ్ చేసుకొని మంటను అలాగే ఉంచుకొని మనం కలిపి ఉంచిన ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకును ఈ పెసరట్టు పూర్తిగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రింకిల్ చేసిన తర్వాత అవి ఊడిపోకుండా స్పాచులాతో కొంచెం ప్రెస్ చేసి దీనిపైన ఒక టీ స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇది మంచి కలర్లోకి మారుతుంది. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక వన్ మినిట్ మాత్రమే ఉంచండి. ఎక్కువసేపు ఉంచితే మనం వేసిన ఉల్లిపాయలు మాడిపోతాయి కాబట్టి వన్ మినిట్ మాత్రమే ఉంచిన తర్వాత దీనిని ప్యాన్ నుంచి తీసేసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. మాకైతే బాన్సువాడ హోటల్లో ఈ పెసరట్టు చాలా నచ్చిందండి. దానికోసం అక్కడి వాళ్ళని అడిగి మరీ ఈ రెసిపీని అదేవిధంగా మా ఇంట్లో ట్రై చేశాను. అప్పటి నుండి మా ఇంట్లో వాళ్ళకి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంది అంటే పెసరట్టనే చెప్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా పెసర్లలో ప్రోటీన్, ఫైబర్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉండడం వలన హెల్త్ పరంగా చాలా మంచిది. పిల్లలు పెసరట్టు తినడం అంటే అంత ఇష్టంగా తినరు. అలాంటి వారి కోసం ఇలా టేస్టీగా పెసరట్టును చేసి పెట్టండి. అప్పటి నుండి వాళ్ళు కూడా ప్రతిరోజు పెసరట్టు చేయమని అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన బాన్సువాడ స్పెషల్ పెసరట్టు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.